మన పిల్లలకు ఈ స్టడీ మెటీరియల్ను అందించడానికి ముందుకొచ్చినటువంటి ER ఫౌండేషన్ వ్యవస్థాపకులు శ్రీ రామదాస్ గారు మరియు నర్మద గారు, అట్లాగే వాళ్ళ కుమారులైనటువంటి రాజశేఖర్ గారికి, రాజేశ్వర్ గారు పాఠశాలకు వచ్చినప్పుడు మరి ఇట్లా ఇస్తే బాగుంటుంది పిల్లలకు అని చెప్పడం జరిగింది. మా సురేందర్ సార్, మాధవరెడ్డి సార్ గారు చెప్పడం వల్ల వారు మరి ఇనిషియేట్ తీసుకొని మొట్టమొదటిగా రాజశేఖర్ గారిని కలవడం జరిగింది. మరి రాజశేఖర్ గారిని కలవడం వల్ల మరి మనము ఈ మధ్య ఈ సంస్థ స్థాపిస్తున్నాం, మరి విద్యార్థులకు కావాల్సినటువంటి ఎడ్యుకేషనల్ మెటీరియల్ అన్నీ కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఏ సంస్థ స్థాపించడం మొట్టమొదటిసారిగా మా స్కూల్ని సెలెక్ట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. విద్యార్థులకు కావాల్సినటువంటి స్టడీ మెటీరియల్ ఇస్తున్నారు, చాలా సంతోషం. మరి ఫౌండేషన్ స్థాపించిన తర్వాత మొట్టమొదటిసారిగా మా స్కూల్ని ఎన్నుకున్నందుకు చాలా సంతోషం సార్. ఎందుకంటే మండల్లో చాలా స్కూల్స్ ఉన్నాయి, మరి మా మంచి స్కూల్ని ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్లాగే మున్ముందు ఈ కార్యక్రమాలు ఇంకా విస్తరింపజేయాలని, అట్లాగే ఈ కార్యక్రమాలు చేయడానికి సార్ గారి యొక్క ఆరోగ్యం బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. కంటిన్యూ చేస్తారు. Thank you one and all.
Thank you madam.
Overcome in all endurances.
మా అందరినీ కూడా ఒక క్రమశిక్షణతో పెంచి ఒక స్టేజ్కి తీసుకొచ్చారు. మాకు ఇద్దరు అక్కలు, నేను ఒక్కడిని. నాకు మా అబ్బాయి రాయుడు, సిద్ధార్థ్ అండ్ చిట్టమ్మ, ఇక అదే పేర్లు కూడా మర్చిపోతారు, ఆ రెండు అవే అయిపోయేసరికి. సో ఇక్కడికి మినిట్స్ నా యొక్క చిన్నప్పటి జీవితం చెప్తా. నేను చిన్నప్పుడు ఆర్మూరు జిరాయత్ నగర్లో ప్రాణమిత్రులు, నా చిన్నప్పటి స్నేహితులందరి దగ్గర పెరుగుతూ ఇంటర్మీడియట్ వరకు కూడా గాలి గాలి క్రికెట్, ఈ మొబైల్ ఫోన్స్ ఇవన్నీ లేకపోవడం వల్ల కంప్లీట్గా ఏదైనా రామాయణం వస్తేనో ట్యూషన్ పిల్లలు వచ్చేది, మళ్ళీ ఏదో వర్క్లో ఉండేవారు. సో అట్లాగే మన కృష్ణారెడ్డి సార్ ఇంటెలిజెన్స్.
Wrong writing అయిపోయింది.
నా కుమారుడు అన్ని విషయాలను చెప్పాడు. ఫస్ట్ టైం నేను 10thలో ఉన్నప్పుడు నలుగురమే పాస్ అయినాం. మాకు లెక్కలు చెప్పేటోళ్ళు లేరు. అందేర్ నగరి చౌపట్ రాజా గ్రామాల్లో పట్వారి పటేలు రెడ్డిల పెత్తనం ఉంటుండే, అవన్నిటికీ పట్టినం. అయితే మాది నూత్పెల్లి. నూత్పెల్లి ఒకటి మాత్రం చాలా తెలివైనటువంటిది, అది సమాధి చేయడమైంది. అయితే విషయం ఏంటంటే నా కుమారుడు అన్నిట్లో తెలివైన వాడు, అన్నిటినీ మంచిగా ఆస్వాదించేవాడు. చాలా ప్రదేశాల్లో నేను చెప్పిన, చాలామంది ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరూ నా స్టూడెంట్. అప్పుడు ఇంత డెవలప్మెంట్ జరగలేదు. చదువుకు పోతే చప్రాసులు కొట్టడము, కుండల సందులో దాగుండడం, అటువంటి వాళ్ళని కూడా నేను రక్షించిన. మా స్కూల్ను తీసి కొందరు ఎటో పడేద్దామంటే వద్దంటున్నాను. అది చాలా దూరమైనటువంటి స్కూళ్ళల్లో ఎవరు రారు, ఏ టీచరు పోరు, వాళ్ళ బాగోగులన్నీ. కానీ నా కొడుకు అక్కడ ఇక్కడ మంచిగా చదివించాడు. నేను BSc MPC, తర్వాత మాకు ప్రమోషన్లు లేకుండా, తర్వాత స్పాట్ వాల్యూస్ పోతే మా కొడుకు పుట్టింది నాకు తెలియదు, ఎవరో వచ్చి అటు ఇటు అంటే ఇంట్లో పైసలు లేవు. పాపం ఒక అతను ఇచ్చి నన్ను దోరైతే నా కొడుకుని చూసి అవతలికి రానియరు బిడ్డ, ఇప్పటి మాదిరిగా లేదు. కొడుకు వచ్చిన సందర్భంలో చూడలేక మళ్ళీ ఇంటికి వస్తే ఒక ఆమె ఆయనను కాపాడింది. నాకు అదే సంతోషం. పుట్టిన కొడుకు మనకు అనుకూలంగా ఉండి మన బాధలను అర్థం చేసుకొని పర్యావరణంలో ఉన్నటువంటి అందరినీ మంచిగా చేస్తే అది మనకే. కోదండరామ అంటాడు, కొందరు ఇబ్బందులో ఉన్నప్పుడు వాళ్ళని చూస్తూ ఊరుకోకూడదు, వాళ్ళకి ఏమైనా సహాయం చేయాలనో వాళ్ళు ఏమైనా ఇబ్బందిలో ఉన్నారో అది చేస్తే అందరికీ సమంగా ఉంటుంది. అయితే విద్యార్థి నుండి దశ నుండి జాతీయ భావన కావాలి పిల్లలకు. తర్వాత present generation is the without teachers and without parents and without future. అప్పట్లుండే, ఇప్పుడు కూడా చాలామందికి వచ్చింది. అయినా రాజకీయాలల్లో ఈ నలిగిపోయింది విద్యా విధానం. సరే, విద్యలో రాజకీయము ఎక్కువైపోయింది, రాజకీయాల్లో విద్య తగ్గిపోయింది. ఉపాధ్యాయుడు ఉద్యోగే కాదు, సమాన సమాజం కోసమైన నిర్మాణం. చాలామంది ఏమంటారు, ఏ సార్ ఏం పోండి అంటున్నట్టు. కానీ ఆయన నిర్మించినటువంటి వాళ్ళే సైంటిస్టులు, పెద్ద పెద్ద వాళ్ళు, పోలీస్ ఆఫీసర్లు, వీళ్ళందరూ అయినారు. నా దగ్గర ఒక పోలీస్ ఆఫీసరు చదువుకొని అయిన తర్వాత వచ్చిన తర్వాత, సార్ మీరు అన్నట్టు కొట్టిండ్రు, నేను మర్రబడ్డా, నేను పారిపోయినా, మళ్ళీ మా తండ్రి తోలుకొచ్చి నాకు ఇది చేసిండు. ఇప్పుడు బాపు ఆ కొట్టడం అనేది సహజం, మనం కొట్టకపోతే కరెక్ట్ కాదు. అయితే ఆ పిల్లవాడు మళ్ళీ నన్ను తోలకపోయి ఎక్కడికో నేనేం తినా చెయ్యంటే ఏదో పారితోషికం ఏదో ఇచ్చిపోయి పోయిన తర్వాత ఇగో ఇక బంగారం దొరుకుతుందట, అది దొరుకుతుందట అని అంటే నేను పోయి గెలుకుదామని పోయినా. వాడిని అంత వెనకకు పోలీసులు, ముందర దొంగలు, అటు పోయే వరకల్లా తేలు లేసుడు. రెండే రోజులున్నా ఆయన అక్కడ మాకున్నటువంటి హనుమాన్ల ఇంటికి వచ్చి 4 రోజులకు వచ్చింది. ఇంక్రిమెంట్ లేదు, పోదాం చూద్దామని ఎందుకు పోయాం అంటే ఇటువంటి చరిత్రలో ఆర్కియాలజీని మనం చేస్తున్నాం. కానీ ఆర్కియాలజీ వెరీ ఇంపార్టెంట్. దానివల్లనే ఇప్పుడు మా గనులు ఇవన్నీ పూర్తిగా రావడం. ఈ విషయానికి మా శేఖర్ కూడా చెప్పిన తోలకపోయినా అద్దురా బాపు ఇటు అద్దు, ఇదంతా గందరగోళమని ఇంటికి వచ్చింది, ఏం పెరగలేదు. అయితే విషయం ఏంటిదంటే పిల్లలు మీరు పత్రికను చదవండి. పత్రిక ఒకటి ఉన్న 10,000 సైన్యం, పత్రిక ఒకటి ఉన్న 10,000 సైన్యం ప్రజలను ఒక రక్షణగా ఇస్తుంది. పత్రిక వాస్తవంగా చాలా గొప్పది. అంచేత ప్రతి వాళ్ళు పత్రిక చదవాలి. వాళ్ళ ఇంటికాడ పత్రిక తెచ్చుకున్నాడు, పత్రిక అద్దాలు, ఎన్నో రకాల పత్రికలు ఉన్నాయి ఒక్కొక్క కార్యవర్గం. కానీ మంచిదాన్ని, మరి వాస్తవాలను, ధర్మాలను చెప్పేటువంటి మంచిదాన్ని చదవాలి. ఇక పిల్లలకు NSS day చేసిండ్రు.
మందిరా మొరవిని బదులిడరా నగజా మనోజ జగదీశ్వర బాలేందు శేఖర శంకర భరత వేదముగ నిరత నాట్యముగా కదిలిన పదమిదీశా శివని వేదనగా వని వేదనగా పలికెను పదము పరేశ.
వ్యోమకేశ నిను హిమగిరి.
పోలీస్, కలెక్టర్, ఆల్మోస్ట్ ఆల్ అన్ని వింగ్స్లో ఉన్నారు అన్నట్లు. టీచర్స్ కూడా ఎక్కువ మంది ఉన్నారు. టీచర్స్ గొప్పతనం ఏంటంటే టీచర్ అక్కడే ఉంటాడు, వాళ్ళ యొక్క స్టూడెంట్స్ మాత్రం పై స్థాయికి ఎదిగిపోతారు. అలాంటి టీచర్లను మర్చిపోయిన రోజు మన తల్లిదండ్రులను మర్చిపోయిన విధంగానే గుర్తుపెట్టుకోవాలి. ఎందుకోసం అంటే ఆ టీచర్ పుణ్యమా, ఫస్ట్ గురువు పేరెంట్స్, తల్లిదండ్రులు, ఆ తర్వాత నెక్స్ట్ గురువు టీచరే. ఇంట్లో పేరెంట్స్ నేర్పించే మన క్రమశిక్షణ మరియు ఉపాధ్యాయులు నేర్పించిన క్రమశిక్షణతోని ఉన్న వాళ్ళే సక్సెస్ అయ్యే చాలామంది ఉన్నారు. అట్లా నేను కూడా ఒక వ్యక్తినే. ఇప్పుడు ముఖ్యంగా మన సార్ కూడా ఒక వ్యక్తి, వాళ్ళ ఫాదర్ 81 ఇయర్స్. ఈ ఇయర్స్లో సర్వీస్ చేయాల్సిన అవసరం లేదు. బట్ ఏంటంటే ఆ స్టడీస్ ఒక టీచర్గా ఉండి ఆ వృత్తి ధర్మాన్ని కంపల్సరీగా నేను 10 మందికి పంచాలి. ఆ 10 మందికి పంచే బాధ్యత వాళ్ళ సన్నుగా తీసుకున్నందుకు నేను మనస్ఫూర్తిగా గౌరవిస్తున్నాను. మీరు కూడా అభినందించాలి. అంటే ఊర్లో ప్రతి ఒక్కరు ఒకరికి సెల్ఫ్గా ఆలోచించే రోజులు ఇవి. ఒక వ్యక్తి సెల్ఫ్గా ఆలోచించే రోజులు. నేను పైకి పోతే చాలు, నా పక్కనోడు ఎవరు అవసరం లేదు, ఇటు పక్కన అవసరం లేదు, వాళ్ళని లాగన్నయ్యాలి. నేను సక్సెస్ కాకపోయినా పర్లేదు, నా పక్కోడు కూడా కావద్దు, నేను రోడ్డు మీద తిరిగితే వాడు తిరగాల్సిందే అని ఉన్న రోజులు ఇవి ఈ సొసైటీలో. కానీ అట్లా కాకుండా సక్సెస్ అయ్యి 10 మందికి మార్గం చూపించడం అంటే చాలా గొప్ప విషయం. దీనికి మీ ఊరు ప్రజలంతా అదృష్టవంతులు. మొదటిగా ఈ ఎవరెవరికి సాయం ఈ పొందే వ్యక్తులందరూ కూడా అదృష్టవంతులు. మరియు విద్యార్థులకు నేను రెండే మాటలు చెప్తున్నా. ఫస్ట్ సెల్ ఫోన్ అనేది బంద్ చేయండి. ఫస్ట్ సెల్ ఫోన్, ఆ సెల్ ఫోన్ తర్వాత మీ అంతా మీ దగ్గర పరిగెత్తుకుంటూ వస్తుంది. మీరు కావాల్సిన లైఫ్ సక్సెస్ అయినప్పుడు మనిషికి గోల్ అనేది ఇంపార్టెంట్ కదా. ఆ గోల్ అనేది మనిషికి కంపల్సరిగా నిర్ధారించుకోవాలి. ఆ గోల్ నిర్ధారించుకోలేని వ్యక్తి సక్సెస్ కాలేడు. ఆ గోల్ నిర్ధారించుకోవడం అంటే ప్రతి ఒక్కరు ఏమంటారు, నువ్వేమవుతారంటే నేను పోలీస్ అంటాడు, ఇంకేమవుతాడు డాక్టర్ అంటాడు, ఇంజనీర్. అది కాదు, ప్యాషన్ నోటితో చెప్పొద్దు, కళ దాన్ని నెరవేర్చుకోవాలి. అంటే ఎవరు ముఖ్యంగా తల్లిదండ్రులు ఇంట్లో వారి యొక్క పిల్లలను పెంచే విధానం కూడా ఇంపార్టెంట్. నా కొడుకు ఏం చేస్తున్నాడు, నా కొడుకు బయటకు పోయినా ఎన్ని గంటలకు వస్తున్నాడు, ఇవి రొటీన్ థింగ్స్. కానీ ఎవరు ఆలోచించరు.
నా కొడుకు ఏం చదువుతున్నాడు, నా కొడుకు హైదరాబాద్లో చదువుతున్నాడు, అక్కడ చదువుతున్నాడు అనేది కాదు. కొడుకు పైన, పిల్లల పైన, బిడ్డల పైన ప్రేమ చూపించాలి. కానీ కొన్ని అన్ని విషయాల చదువు విషయంలో, వాళ్ళ యొక్క కేరింగ్ విషయంలో కూడా కొడుకు ఫోన్ చూసిండు, బిడ్డలు ఫోన్ చూసిండు అంటే పిల్లలు వాళ్ళు ఏం చూస్తున్నారు అనేది మన అబ్జర్వ్ మన కంటి చూపు వాళ్ళ పైన ఎప్పుడు నజర్ ఉంటే, వాళ్ళకి ఫ్రీడమ్ ఇస్తే వాళ్ళు కూడా ఓహో మా తల్లిదండ్రులు నన్ను అబ్జర్వ్ చేస్తున్నారు, ప్రతి విషయాన్ని షేర్ చేసుకునే విధంగా ప్రతి విషయం పిల్లల దగ్గర షేర్ చేసుకోవడం ఇంపార్టెంట్ తల్లిదండ్రులు. ఎందుకోసం అంటే ఈ మధ్యకాలంలో షేర్ చేసుకోవడం వల్ల కూడా పిల్లలు చాలా వరకు వ్యసనాలకు లోనవుతున్నారు. ముఖ్యంగా కొడుకు ఏమైనా తప్పు చేసి వస్తే నా కొడుకులే ఏమవుతుంది అని, బిడ్డలు తప్పు చేసినా ఏం కాదులే బిడ్డ ఇది ఒక్కసారి చదువుకో అనేది ధోరణి బంద్ చేయాలి. కొడుకు తప్పు చేస్తే మీరు మందలించాలి. స్కూల్లో మందలిస్తే మీరు పోయి ధర్నా చేస్తారు, ఆ ధర్నాకు మేమే రావాల్సి వస్తుంది. దయచేసి అలాంటివి పెట్టుకోవద్దు. కొడుకు అంటే టీచర్ వాళ్ళకు ఏం ఉద్దేశం ఉండదు. బట్ ఏంటంటే మీ తల్లిదండ్రులు అనేది మీ కంట్రోల్లో అనేది మీ పిల్లలను పెట్టుకోవాలి. ఇప్పటి నుంచే కంట్రోల్. ఇప్పుడు చెట్టు పెంచినాం, ఆ చెట్టు కొంచెం వరకు చూస్తాం, అది కరెక్ట్ పోవాలంటే ఏం చేస్తాం మనం? ఒక స్టిక్ వేసి కడతాం, అది స్ట్రైట్గా వెళ్ళిపోతేనే దానికి ఉంటుంది విలువ. అదే ఏం చిన్నప్పుడే ఆ చెట్టును పట్టించుకోకుండా ఉన్నాం అనుకో, అది అట్లా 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 అయిపోతుంది. మనిషి జీవితం కూడా అదే విధంగా సాగుతుంది. దయచేసి తల్లిదండ్రులకు వాళ్ళ యొక్క ఫోన్ పైనే నజర్ పెట్టండి, వాళ్ళ యొక్క కెరియర్ పైన నజర్ పెట్టండి. డబ్బు అందరికీ ఉంటుంది, కానీ చదివి దాన్ని సక్సెస్ కావడం అనేది చాలా తక్కువ ఉంటారు. దానిపైన పిల్లగాడికి డబ్బు ఎంత ఇచ్చినా అనేది కాదు, మనం చదువు ఎంత ఇచ్చినాం, రేపు ఆ చదువుతోని వాడు ఎంతోమందికి ఆదర్శకుడు అవుతాడు. ఆ డబ్బు కూడా ఆటోమేటిక్గా చదువు ఉంది మంచి పొజిషన్లో ఉంటే ఆ డబ్బు కూడా వెనకాల పరిగెత్తుకుంటూ వస్తుంది. అవి మాత్రం దృష్టిలో పెట్టుకోవాలి ప్రతి ఒక్కరు. ఇంకోటి, ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది ఫ్యాషన్గా డ్రగ్స్ అంటే గాంజాయి, డ్రగ్స్ అంటే మనము ఇక్కడ ఉండదులే కానీ గాంజా అవి చిన్న చిన్నగా అలవాటు. ఫస్ట్ ఏంది అడిక్ట్. మన ఇంట్లో ఉండే ఏమైనా మన ఇంట్లో పిల్లల ముందు మాత్రం దయచేసి మందు తాగడాలు కానీ స్మోకింగ్ చేయడాలు కానీ ఇది రిక్వెస్ట్ అండి. పిల్లలు మనం చూసి నేర్చుకుంటారు, ఇది 100%. అది ఏందో నేను తాగితే ఎలా ఉంటుంది అనేది వాళ్ళ మనసులోకి వస్తుంది. అది కంపల్సరీ. అంటే మీ ఆలోచన వాళ్ళ మనసులోకి పోయి మీరు ఆ ప్లేస్కి వచ్చి ఆలోచిస్తే కూడా మీరు అదే ఆలోచిస్తారు. అలాంటివి ఏమున్నా కూడా కంపల్సరీ మీరు యొక్క పిల్లలకు భవిష్యత్తులో మంచి బాటలు వేయాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ వారి యొక్క పిల్లలను ఏం చేస్తున్నారు, ఎలాంటి అలవాట్లు ఉన్నాయి, చేసే ఫ్రెండ్షిప్ కూడా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్క ఫ్రెండ్షిప్ అనేది కూడా ఇంపార్టెంట్. మీరు సెలెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్ని కూడా. అందరూ ఏం చేస్తారు, డుమ్మ కొట్టే వాళ్ళని ఫ్రెండ్షిప్ పెట్టుకుంటే డుమ్మలే కొడతాం, చదివేవాడిని ఫ్రెండ్షిప్ పెట్టుకుంటే చదువుతూనే ఉంటాడు వాడు. ప్రతి ఒక్కరు ఒక మంచి వ్యక్తికి అటాచ్ అయ్యే విధంగా అందరూ చదువుతారు, టాలెంట్ అందరికీ ఉంటుంది, కానీ అది వెలికి తీయరు. మీరు చదువు వస్తుంది, భయం అనేది భయం పోగొట్టుకోవాలి. మనిషికి ఏం పోవాలి, భయం, ఆ భయం పోవాలి. అమ్మా నేను ఈ క్వశ్చన్ చదవలేనే అంటే క్వశ్చనే చదవను. ఆ క్వశ్చన్ చదివి ఆన్సర్ రోజు నేర్చుకో. అదే నువ్వేం చేయ, అద్దం ముందు పోయి నిలబడు. ఆ క్వశ్చన్ చదివేటప్పుడు క్వశ్చన్ చదువుకొని ఆన్సర్ అద్దం ముందు కూర్చొని ప్రిపేర్ కానీ ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగాలి. మీకు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ లేక అందరు ఏదో నాకు రాదు, నేను లాస్ట్ ర్యాంక్, నేను లాస్ట్ ర్యాంక్ అనేది ఉంటుంది. ఇదంతా జనరల్ థింగ్ అన్నట్లు. న్యూస్ పేపర్ ఏమన్నా స్కూల్ బుక్స్ తీసుకొని కూడా అద్దం ముందు నిలబడి చదవండి. మీకు ఆటోమేటిక్గా చదువు రాకపోతే అడగండి. ఎవరికైనా ఎలాంటి ఇబ్బంది ఉంటే కంపల్సరీ పని చేయండి. బుక్స్ పెట్టుకొని అద్దం ముందు చదవండి. ఎవరు నవ్వినా వాళ్ళ పనులే బయటకు వస్తాయి, కానీ మీరు రేపు పొద్దుగాల సక్సెస్ అవుతారు. ఇది 100%. అందరూ వీడు పిచ్చోడు వీడు అద్దం ముందు చదువుతున్నా అంటే అద్దం ముందు చదవాలి పిచ్చోడు కాదు, వాడు రేపు పొద్దుగాల భవిష్యత్తు కోసం చదువుకున్నట్లు. అద్దం ముందు రోజు ఒక్క 15 నిమిషాలు చదవండి. మీరు ఒక్క బుక్స్ పెట్టుకొని నీవు ఏ విధంగా ఉంటావు, నీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఏంది, రేపు వాడే సక్సెస్ అవుతాడు. ఇది మాత్రం కంపల్సరీ. ఇక నాకు సార్కి ఎక్కువ తెలుసు అట్లాంటి విశేషాలు. ఇది కంపల్సరీ. అంతా నిజమా కాదో మీరు చేసి చూడండి, కంపల్సరీ అవుతుంది.
Give a big hand.
ఎంతో ఇష్టమైన ఇక్కడ ఆఫీసర్స్ వర్క్ చేసి సంతోషంగా వెళ్తారు కాస్తున్నాను. అట్లాగే మా ప్రియమిత్రుడు మహేందర్ ఒకసారి వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నా. మహేందర్ లోపల రండి అక్క.
వారి మిత్ర బృందానికి వారి యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. వారి యొక్క మోటో ఏంటంటే ఎన్లైట్, ఎంపవర్, ఎడ్యుకేట్. అంటే ఏంటి ఎడ్యుకేట్ అంటే ఏంటి? వనరులు అన్నీ ఉంటాయి, కానీ సేవ చేయడానికి ముందుకు వచ్చేవారు కొందరు. ఒక వర్డ్ ఉంటుంది, ప్రార్థించ. బాయ్స్.
శేఖర్, మహేందర్, శ్రీకాంత్ గౌడ్, శ్రీనివాస్ పైకి రండి. రమీల రండి, సునీత తొందరగా.
క్లాస్ పిల్లలు పైకి రండి. నైన్త్ క్లాస్ అయిపోయిందా? నెక్స్ట్ ఎయిత్ రండి, ఎయిత్.